Hi friends, welcome to Lakshmi Srinivasa పొట్టేళ్ళ ఫారం. మన ఫారం అడ్రస్ వచ్చేసి ప్రకాశం జిల్లా, కందుకూరు మండలం, దొండపాడు గ్రామం విలేజ్ అండి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ కాదు. చాలామంది తెలంగాణ వాళ్ళు ఫోన్ చేసి 10 పిల్లలు కావాలి, 5 పిల్లలు కావాలని అడుగుతున్నారు. సారీ అండి, మాది ఆంధ్రప్రదేశ్లో ఉంది. మీకు మాకు చాలా దూరం ఉంది. ఒక 50-100 పిల్లలు అయితే అడ్జస్ట్మెంట్ అవుతాయి, కానీ 10, 5 పిల్లలు అనేవి అడ్జస్ట్మెంట్ కాదు. ఏమనుకోవద్దు, మీకు కూడా ఛార్జెస్ అవన్నీ ఎక్కువ పడతాయి. పోతే మన ఫామ్లో 30 కేజీల బరువుతో 60 పొట్టేలు ఉన్నాయండి. ఇవన్నీ సేల్కు పెడుతున్నాము. ఇవన్నీ లైవ్ వెయిట్ చెక్ చేసామండి. 30 కేజీలు యావరేజ్గా లైవ్ వెయిట్ వచ్చాయి. పిల్లలు అనేవి ఫామ్లో 2 మంత్స్ నుంచి మా దగ్గర కంటిన్యూగా పెరుగుతున్నాయి. అందువల్ల వీటిని ఈ సీజన్లో కడగటం కుదరలేదు. కొంచెం మురిగ్గా ఉన్నాయి. ఈ చలికాలంలో కడిగితే ఏదైనా జ్వరాలు బొరాలు పిల్లలు ఇబ్బంది పడతాయన్న ఉద్దేశంతో మేము వాటిని కడగలేదు. సో పిల్లలన్నీ కూడా యాక్టివ్గా ఉన్నాయి. మీరు అన్నీ చెక్ చేసుకొని మా దగ్గర పిల్లల్ని కొనుగోలు చేయొచ్చు. కావాల్సి ఉంటే లైవ్ వెయిట్ కూడా పెట్టి చూపిస్తాము. కొన్ని పిల్లల్ని ర్యాండమ్గా చెక్ చేసుకోవచ్చు. లైవ్ వెయిట్ కావాలన్నా ఇస్తానండి. 450 రూపాయలు చొప్పుతో మీకు నచ్చిన పిల్లల్ని లైవ్ వెయిట్ ప్రకారం కొనుక్కోవచ్చు. 10 పిల్లలు, 5 పిల్లలు అయితే నేను ఇవ్వనండి. వీటిల్లో కనీసం ఒక 60 పిల్లలు ఉన్నాయి కదా, ఏవైనా మీకు నచ్చని ఒక 5 పిల్లలు, 10 పిల్లలు తీసేసి 50 పిల్లలైనా కొనుక్కోవచ్చు. దానికి తగ్గ ప్రైజ్ ఉంటుంది. అన్నీ లైవ్ వెయిట్ పెట్టి చూశాను నేను కూడా, 30 కేజీస్ ఉన్నాయి. ఒక 5 పిల్లలు మధ్యకు 29, 28 అట్లా ఉన్నాయి. మిగతా అన్నీ ఆల్మోస్ట్ ఉన్నాయండి. ఎవరైనా కావాల్సిన వారు మా అడ్రస్ వచ్చేసి ఒంగోలు జిల్లా అండి, కందుకూరు మండలం, దొండపాడు గ్రామం అనేది. నా నెంబర్ స్క్రీన్ మీద ఇచ్చున్నాను. మీకు ఎవరికైనా కావాల్సిన వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. ఏదో ఇన్ఫర్మేషన్ కోసం కాల్ చేసి విసిగించొద్దు. మీకు అవసరమైతేనే కాల్ చేయండి. 10 పిల్లలు, 5 పిల్లల కోసం కాల్ చేయొద్దు. అది ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ వచ్చి ఫామ్ విజిట్ చేసుకొని మీకు నచ్చిన పిల్లలు తీసుకోవచ్చు. పోతే మన ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలండి. నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ. మన దగ్గర ఉండే పిల్లలన్నీ కూడా క్వాలిటీగానే పెరిగాయండి. మన దగ్గర ఇవి 2 మంత్స్ నుండి పెంచుతున్నాను నేను. బాగా గ్రోత్ వచ్చాయి. మీకు ఎవరైనా రేపు సంక్రాంతికి కటింగ్ పర్పస్కైనా పనికి వస్తుంది, లేదంటే సంక్రాంతి అయిపోయిన తర్వాత పెద్ద పిల్లలకి ఇంకా డిమాండ్ ఉంటుంది.